డిప్యూటీ సీఎంగా లోకేష్కి ఇవ్వాలంటున్నారు, ఓకే, దేనికోసం ఇవ్వాలి?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తండ్రి జైల్లో ఉన్నాడు,
అతనికి రాజకీయ అనుభవం ఉంది కదా! ఇతనికంటే ఎక్కువగా ఉంది.
ఉంది, అదే అదే నేను చెప్తున్నానన్నా.
హ్మ్.
ఇప్పుడు డిప్యూటీ సీఎం లోకేష్కి ఇవ్వాలంటున్నారు, ఎందుకు ఇవ్వాలి?
హ్మ్.
తండ్రి జైల్లో ఉన్నాడు, లోకేష్ వెనకాల ఎంతమంది వచ్చారు?
హ్మ్.
పవన్ కళ్యాణ్ ఎంతమంది పవన్ కళ్యాణ్ మీద ఎంతమంది వచ్చారు? మోడీతో మాట్లాడింది ఎవరు?
హ్మ్.
చంద్రబాబు నాయుడు బయటికి తీసుకొచ్చింది ఎవరు? తెలుగుదేశం నగ్గడానికి పునాది వేసినోడు గొప్పోడు కాదు, స్తంభాలు నిలబెట్టి కట్టాలి కదా ఇల్లు.
హ్మ్.
పునాది కట్టుకున్న స్తంభాలు కూడా కట్టుకు ఉండాలి కదన్నా.
హ్మ్.
స్తంభాలు లేకపోతే బిల్డింగ్ కట్టేస్తే నిలబడుతుందా? పునాది ఉంటుంది, స్తంభాలు లేకుండా గోల కట్టేస్తుంది.
హ్మ్.
గట్టిగా తుఫాను వచ్చింది, జగన్ తుఫానా కాదా అన్నారు కదా, దొంగల తుఫాను. డబ్బు ఇచ్చి ఎంతన్నా కొనుక్కుంటాడు జగన్, అవునా కదా?
హ్మ్.
ఓటికి మా సైడ్ పదివేలు ఇచ్చారు, నమ్ముతారా ఎవరను?
హ్మ్.
నమ్మరు. ఇచ్చారు,
హుహు.
ఇచ్చిన అటువంటి తుఫాను కూడా నిలబెట్టి నగ్గించిన వాళ్ళు ఎవరు? అవును, janasena party కదా. ఇరవై నాలుగు ఇరవై ఐదు సీట్లు వస్తే నాలుగు సీట్లు బీజేపీకి ఇచ్చి మరి పార్టీని గెలిపించుకున్నాడు, ఎన్డీఏ కూటమిని గెలిపించుకున్నాడు.
హ్మ్.
ఇప్పుడు దాకా స్టీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి ఏ వైసీపీ వాళ్ళు ఇంత మాట కూడా మాట్లాడలేదు. ఇలాగ హ్యాష్ ట్యాగ్ కూడా ఇచ్చుకొని నిలబడలే. వైజాగ్ స్టీల్ ప్లాంట్ దక్కిందా లేదా?
హ్మ్.
ఆంధ్రాల హక్కు వైజాగ్ స్టీల్ ప్లాంట్, విశాఖ ఉక్కు ఆంధ్రాల హక్కు దక్కిందా లేదా?
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకు దక్కింది అని ఎవరి వల్ల వస్తున్నాయి? ఇతను తగ్గు ఎక్కడ నగ్గాలో కదా, ఎక్కడ తగ్గి నిలబడాలని తెలిసినడే పవన్ కళ్యాణ్. అది
లోకేష్‌కి అర్హత లేదంటావా మరి?
ఉందన్నా, ఉందా లేదా కదా, అర్హత ఉంటుంది అందరికీ, కానీ నిలబడి ధైర్యం ఉండాలి.
హ్మ్. హ్మ్.
అది పవన్ కళ్యాణ్కి ధైర్యం ఉంది కాబట్టి నిలబడ్డాడు.
ఓకే.
వైజాగ్ స్టీల్ ప్లాంట్ వచ్చింది, అయ్యే కాక ఇంకా ప్యాకేజీలు వస్తున్నాయి, అయ్యే కాక కియా ఎయిర్ బస్ హైదరాబాద్లో పెట్టింది, ఇప్పుడు ఆంధ్రాకి వస్తుంది.
ఆ! అంటే ఈ విధంగానే ఉంటే కూటమి ఆహ్, విడిపోయే అవకాశం ఉంటదంటావా మరి ఈ విధంగా?
ఈ అంటే కొందరు ఉన్నారు పేటీఎం డాగ్స్ అని, అంటే వైసీపీ వాళ్ళే పని లేక ఇప్పుడు ఏం చేయాలో తెలదు వాళ్ళకి.
ఆహ్ హ్మ్. హ్మ్.
ఎందుకంటే పదకొండు సీటు పదకొండు సీట్లతో వెళ్ళి ప్రత్యేక హోదాలో ప్రతిపక్షంలో నిలబడదామంటే అక్కడ ఉండదు. ప్రతిపక్షంలో మాట్లాడాలి, నార్మల్గా మాట్లాడాలి, అవునా కదా?
హ్మ్. హ్మ్.
అది ఓ పది
ప్రతిపక్షం లేకుండా చేశారు
అంటే
ప్రతిపక్షం లేకుండా చేశారు. అంటే ఒక మాట అన్న నేను చెప్పింది, మాట్లాడాలంటే లేదు వేలేదు, వీళ్ళు ఇంటికాడ ఉండి ఏం చేయాలో తెలుస్తలేదు.
హ్మ్.
ఇప్పుడు దాకా సంపాదించిందంతా ఏం చేయాలో తెలుస్తలేదు. మన వాళ్ళేమో ఆంధ్ర డెవలప్ చేద్దామనే దృష్టిలో ఉన్నారు తప్ప వీళ్ళ మీద కక్ష సాధింపు లేదు ఇప్పుడు ప్రజెంట్లీ.
హ్మ్.
దాని గురించి వాళ్ళకి ఏం చేయాలో తెలక ఏం చేయాలో తెలక వీళ్ళు మహేష్ రాజాసేనకి డబ్బు సంపాదించింది దొంగ ప్రజల మీద సంపాదించింది ఎక్కడ పోద్ది? ప్ర మహాసేనకు పెట్టి ఆడికి పెట్టి అదేదో ప్రజలకే పెడితే నువ్వే గెలుతావు కదా. One seventy five one seventy five అన్నావు, ఇప్పుడు ఆడికి ఈడికి ఇచ్చి బోకరిజం చేసే బదులు స్ట్రైట్గా అప్పుడే ప్రజలతో ప్రజలకు పెడితే నిజంగా ఎందుకు నువ్వు రోడ్లు లేకపోయావు హండ్రెడ్ పర్సెంట్లీ. ఆ రోడ్లు అప్పుడు నువ్వు తిన్న డబ్బు అంతా ప్యాలెస్లు పెట్టి జిల్లాకు ఓ ప్యాలెస్, ఆ ప్యాలెస్ అంతా జిల్లాకు రోడ్లు వేపిస్తే నువ్వు నిజంగా గెలిచేటోడు కదా.
హ్మ్.
ఎందుకు ఇప్పుడు డబ్బు తగలేస్తున్నావు?
ఒక రోడ్డు ఒక రోడ్డు వేస్తే ఎన్ని సంవత్సరాలు వస్తుందో తెలుసా నీకు?
ఒక రోడ్డు వేస్తే ఏరియాని బట్టి వస్తుంది రోడ్డు.
ఆ.
హ్మ్.
ఆ, చెప్పేది
మా ఊర్లో ఉంది ఒక రోడ్డు, ఒక పొలం కొట్టిన రోడ్డు వేసారనుకో ఆరు నెలల్లో రోడ్డు పోద్ది.
హ్మ్.
అది మీకు తెలుసా?
ఆరు నెలలు పోతా.
ఈజీగానా దమ్ముటారులు నడిస్తే ఆరు నెలల్లో రోడ్డు పోద్ది, తెలుసు కన్నా.
హ్మ్.
సరే.
ఇక్కడ ఉండి కెమెరా పట్టుకున్నావు కదా, మీడియా కదా, పల్లెటూరులోకి వెళ్ళండి, సిటీలో ఉండి కాదు.
హ్మ్.
ఒక వ్యవసాయం చేసి రోడ్డు ఉందనుకో ఎల్లు, అక్కడ ఆరు నెలలు కన్నా రోడ్డు ఎక్కువ నిలబడదు. ఆ రోడ్డు ఆరు నెలలు కాదు మూడు సంవత్సరాలు నిలబడాలంటే ఎంత అలాగే వేయాలి తెలుసా? చుట్టూరు ఫెన్సింగ్ వేసుకుంటే వెళ్ళి వేయాలి.
సార్ ఇప్పుడు ఇప్పుడు కూటమి నుంచి విడిపోతే పవన్ కళ్యాణ్ సింగిల్గా వచ్చి దమ్ముందా?
హ్మ్.
నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ గెలిచే అవకాశం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్లో ఉంది, హండ్రెడ్ పర్సెంట్లో ఉంది,
లేకపోతే ఒకటి రెండు నిలబడతారు?
హ్మ్.
గెలిచే దమ్ముంది,
అన్న ఏందా ఆయన అటు అటు తీసుకెళ్ళిపోతున్నావు ఏంది?
ఇప్పుడు ఇది కరెక్టే అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
ఇప్పుడు డిప్యూటీ సీఎం నారా లోకేష్కి ఇవ్వాలి అంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్?
అన్న డిప్యూటీ సీఎం లోకేష్కి ఇస్తే పవన్ కళ్యాణ్ సీఎం ఇవ్వాలన్నా, మరి చంద్రబాబు ఎక్కడికి వెళ్తారో చూసుకోవాలి తర్వాత, ఓకేనా?
అంటే కొంతమంది ప్రజలేమన్నారంటే ఇదంతా చంద్రబాబు నాయుడుకి తెలుసు.
ప్రధానమంత్రిని చేసేద్దాం చంద్రబాబుని.
ఆ! అతనే జరిపిస్తున్నాడని కొంతమంది ప్రజలంటున్నారు. దాని గురించి ఏమంటావు?
ఇంట్లో నాన్నకి తెలిసి ఇద్దరు కొడుకుల మధ్యన గొడవ పెడతారన్నా.
హ్మ్.
ఇప్పుడు అలా చెప్పుకుంటున్నారు, అవునన్నా?
అంటే గొడవ అయిందనంటే తెలుస్తది గదా!
ఇప్పుడు అలా చెప్పుకుంటున్నారు, ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టినా చెప్పుకుంటున్నారు, ఒక మీటింగ్ జరిగినా చెప్పుకుంటున్నారు, ఎక్కడ జరిగినా చెప్తున్నారు.
హ్మ్. ఆ!
పవన్ కళ్యాణ్ వాళ్ళు నేను గెలిచానని చెప్పుకుంటున్నాడు, చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ఇంకో పది సంవత్సరాలు ఉండాలి, పవన్ కళ్యాణ్ కూటమని ఇంకో ఇతను చెప్పుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
అటువంటిది వాళ్ళ మధ్యన గొడవ పెట్టేది ఎవరు?
మీడియా.
మధ్యలోని మీడియా.
ఆ!
అర్థమైందా? ఇప్పుడు మహాసేన మీడియాని ఉంది, ఆయన్ని ఎంకరేజ్ చేసింది ఎవరు? మేమే.
హ్మ్.
ఎందుకంటే ఫాలో అవుతాం, అతని వీడియోలు చూస్తాం, లైకులు కొడతాం, షేర్లు కొడతాం, అన్నీ చేసింది మేమే.
హ్మ్.
ఖాళీగా ఉండి నెట్ బ్యాలెన్స్ జియో వాడు వీళ్ళందరూ కూడా మూడు వందల యాభైకి ఇచ్చేస్తున్నారు. ఏం చేయాలో తెలుస్తలేదు. వాళ్ళు రీఛార్జీలు పెంచి కూడా మంచి పని చేశారు.
మరి ఇప్పుడు చంద్రబాబు
ఎవరు తగ్గితే అటువంటి ఏం చేస్తున్నా ఇటువంటి వాళ్ళు ఎదుర్కొంటూ టీవీ పెట్టుకుంటున్నారు, టచ్ డిస్ప్లే
అడిగాను నేను క్వశ్చన్ అడిగాను
హ్మ్.
ఇదిగో ఇలా చూపిస్తున్నారు. అబ్బే ఈ డిప్యూటీ సీఎం కాదు పెట్టుకుందాం.
పవన్ కళ్యాణ్ ఇప్పుడు సీఎం ఇటు చూడన్న,
నాలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు వచ్చి నాలాంటి వైసీపీ వాళ్ళు వచ్చి ఏం చేస్తున్నారు? ఇంకో నీకు ఇవాళ లక్ష రూపాయలు ఇస్తాను, ఈ డిబేట్ మీద మాట్లాడన్నాడు, అల్చల్ అవుతున్నాడు, ఫేమస్ అవుతున్నాడు, అంతే.
పవన్ కళ్యాణ్ సీఎం చేస్తే ఇప్పుడు
ఎందుకన్నా ఇదంతా ఎగ్జాంపుల్.
అడిగాను అడిగా
హ్మ్.
పల్లవి ప్రశాంత్ అన్నవాడు ఎవరికన్నా తెలుసు ఇక్కడ.
ఆ!
పల్లవి ప్రశాంత్ తెలుసా?
హ్మ్.
ఒకప్పుడు గెలిచినప్పుడు పల్లవి ప్రశాంత్ అన్న ఒకసారి ఒకసారి పల్లవి ప్రశాంత్ ఏమన్నాడు?
ఒకసారి హ్మ్.
నాకు బిగ్ బాస్లో డబ్బులు వస్తే డెబ్బై ఐదు లక్షలు రైతులకే పంచి పెడతాను, నేను ఒక రూపాయి కూడా తిన్నాడు. అవునా కదా?
హ్మ్.
ఆడు ఎటు అయిపోయిండు, ఎటు పోయిండు?
పంచుతున్నారు ఇక్కడ.
ఒక మాట ఎక్కడ ఏటి పబ్బుల్లోని బారుల్లోనినా?
డబ్బులు వచ్చే వరకు ఎవరు
పబ్బుల్లో బారుల్లోని లాడ్జుల్లో ఓయో రూమ్స్లోని, ఇంతేనా?
ఆ!
ఇదే సేమ్. ఆ డబ్బు ఏం చేయాలి తెలక ఫేమస్ అవ్వడానికి ఇలాగ ఏదోటి, అవునా కాదా?
అందరూ దొంగ అందరూ దొంగలు లంగలంటావా?
మా సేనకు ఇప్పుడు యూట్యూబ్ వాళ్ళు కూడా డబ్బులు ఇస్తున్నారు.
మోడీ కూడా ప్రతి ఒక్కరి అకౌంట్ లో పదిహేను లక్షలు అన్నాడు కదా.
దేనికి ఇస్తున్నారు? మంచి కంటెంట్ తీయండి అంటున్నారు. మనం ఏం చేస్తాం, యూట్యూబ్ ద్వారా వేరే వేరే కంటెంట్లు పెట్టుకుంటున్నాం,
హ్మ్.
ఇప్పుడు
దానికి కూడా డబ్బులు వస్తున్నాయి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు
మోడీ కూడా ప్రతి
అది
చంద్రబాబు నాయుడు కేంద్ర మంత్రిగా పోతే మంచిది అంటారు కదా, మళ్ళీ అది బెస్ట్ కదా.
ఒక్కరి అకౌంట్ లో పదిహేను లక్షలు అన్నాడు కదా. ఇప్పుడు నారా లోకేష్ ని
పవన్ కళ్యాణ్ ఇక్కడ
అన్నా అన్నా
డిప్యూటీ సీఎం కింద
సీఎం చేసి.
ఎవరు ఏమనుకున్నా సరే ఆంధ్ర ప్రజలు అలా ఉన్నారంటే ఇప్పుడు ఇంకొక టెన్ ఇయర్స్ చంద్రబాబు సీఎం ఉండాలి, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం కింద ఉండాలి.
చేస్తే సీఎం కాదు, ఇప్పుడే సీఎం వద్దన్నారు కదా.
ఆ!
మధ్యలో పుల్లలో గట్ట వచ్చి ఏమైనా గొడవ అయిందంటే పవన్ కళ్యాణ్ రాజకీయం ఎలా చేస్తున్నాడని అందరికీ తెలిసింది ఇప్పుడు, ఇంక్లూడెడ్ వైసీపీతో సహా.
ఆ.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గురించి అందరికీ తెలిసిందే కదా.
హండ్రెడ్ పర్సెంట్. అంటే నేను ఒకసారి పూర్తవనా అన్న, పూర్తవనా అంటే అతను అంతకు ముందు చేశాడు, ఇంత క్లీన్ స్లిప్ లేదు, అవునా కాదా?
ఆ, అవును
ఇప్పుడు పవన్ కళ్యాణ్ క్లీన్ స్లిప్తో చేసుకొస్తున్నాడు, అవునా కాదా?
అవును.
ఆ క్లీన్ స్వీప్ ఏంటన్నది చూపిస్తాడు కాబట్టి జనసేన హండ్రెడ్ పర్సెంట్లు తర్వాత ప్రజలు గెలిపించుకుంటారు.
అంటే గ్రౌండ్ గ్రౌండ్ లెవెల్లో ఆ పార్టీకి అంత దమ్ము లేదంటారు కదా సార్ జనసేనకి.
అంటే స
ఎవరికి?
జనసేనకి
janasena party వాళ్ళు.
అవునన్న, ఒకప్పుడు దమ్ము ఉండదన్న. నీ దగ్గర వంద రూపాయలు ఉన్నాయి, ఇక్కడ నుంచి నీకు రామోజీ ఫిలిం సిటీ దగ్గరికి వెళ్ళేటప్పుడు వంద రూపాయలు అయిపోతాయి. అక్కడి నుంచి నువ్వు విజయవాడ వెళ్ళాలి, ఎలాగెళ్తావు? ఎంత దూరం నడుస్తావు నీ కాళ్ళతోని?
లిఫ్టెడ్కి వెళ్తా.
ఎంత దూ ఎంత దాకానా ఎంత దాకానా లిఫ్ట్ ఇచ్చేదాకా ఉండాలి కదా ఆ స్ట్రెంత్.
అంటే వెళ్ళాలని కాన్సెప్ట్ ఉన్నప్పుడు అడుక్కోనైనా కానీ వెళ్తాం. ఆ,
అదే నీకు రామోజీ ఫిలిం సిటీ కాక కాదు, ఇక్కడ నుంచి నీకు ఐదు వందలు వచ్చి పని దొరికింది.
ఉమ్,
ఆ ఐదు వందలతో నువ్వు విజయవాడ వెళ్ళిపోవచ్చా లేదా? ఐదు వందల నుంచి విజయవాడ వెళ్ళిపోవచ్చా లేదా? ఆ వేలో నువ్వు వెళ్తే నీ తాట ఎలా ఉంటుందా? ఇప్పుడు ఎలా అదే టాటలో నడుతున్నారు. పవన్ కళ్యాణ్ ఈ ఆరు నెలల్లో ఏడు నెలల్లో ఏం చేశాడన్న ప్రజలు చూస్తున్నారు.
అవును.
సరే కానీ ఇవన్నీ ఒక క్వశ్చన్.
రేషన్ బియ్యం బయటకు వచ్చినాయి, రోడ్లు పడ్డాయి, అన్నీ డెవలప్ అవుతున్నాయి, ఉద్యోగాలు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. ఈ వైసీపీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మధ్యలో పుకార్లు పెట్టాలి, గొడవలు పెట్టాలని వస్తున్నారు.
నారా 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 లోకేష్ని ఇప్పుడు డిప్యూటీ సీఎం చేశారు అనుకోండి, చంద్ర పవన్ కళ్యాణ్ సీఎం చేస్తే మో చంద్రబాబు ఏమైపోవాలి?
ఎవరు?
కేంద్ర మంత్రి.
చంద్రబాబు
చంద్రబాబా?
చచ్చిపోవాలా?
ప్రధానమంత్రికి ఇవ్వాలా? ప్రధానమంత్రి ఇవ్వాలా?
చచ్చిపోవాలా మరి?
దేనికన్నా దేనికన్నా
ప్రధానమంత్రికి మరి దేనిగా అది చెప్పారు కదా. ఇప్పుడు చంద్రబాబు ఏమైపోవాలి? ఇరవై సంవత్సరాలు పాలించాడు కదా,
చంద్రబాబా? లోకేష్ వెనకాల నుండి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వెనకాల నుండి నడిపించాలి.
ఎట్లా అట్లా అట్లా నడిపిస్తాడు?
ఎందుకు నడిపించరు?
అట్లా అప్పుడు అది లేనప్పుడు ఇప్పుడు ప్రధానమంత్రికి ఇవ్వాలి కదా, మోడీని దించేసి ఇప్పుడు ఇవ్వాలి కదా.
ఏది లేనప్పుడు ఎవరికి? దేనికన్నా మో మోదీ మోదీ ఇప్పుడు మోదీకి ఇండియాతో ఉన్న ఎన్డీఏ కూటమి మొత్తం ఇండియా ఆల్ ఓవర్ మొత్తం అన్ని రాష్ట్రాలు కూడా కవర్ చేయాలి.
దేనికన్నా అంటే మోదీ
చంద్రబాబు నాయుడు కవర్ చేయాల్సింది ఓన్లీ ఆంధ్రప్రదేశ్, అవునా కాదా? అటువంటిది నువ్వు పట్టుకెళ్ళి పీఎం అని చేస్తారంటే ఎవరన్నా ఊరుకుంటారు? నీకు మాట్లాడడానికి నాలెడ్జ్ అన్న ఉండాలి, లేకపోతే నాకు వినడానికి నాలెడ్జ్ అన్న లేకపోవాలి, ఓకేనా?
ఇదేమో కదండి అలా వెనక్కి.